ఓం నమః శివాయ. ఎప్పటికీ పవిత్రమైన గంగా నది భూమిపైకి రావాలనే ప్రక్రియలో ఒక సమస్య వచ్చింది. Ganga Pravaham భూమిపైకి వస్తే దాని వేగానికి భూమి మునిగిపోతుందనే భయం దేవతలకు చుట్టుముట్టింది. అప్పుడు దేవతలు మహాదేవుడైన శివుని వద్దకు వెళ్ళి శరణు కోరారు. శివుడు వారి పిలుపు విన్నపించి గంగను తన జటాలలో ఆపి భూమిని రక్షిస్తానని మాటిచ్చాడు. శివుడు తన జటాలను విప్పి గంగా ప్రవాహాన్ని తన జటాలలో స్వీకరించాడు. ఆ ప్రవాహాన్ని క్రమంగా భూమిపైకి విడుదల చేస్తూ భూమిని మునిగిపోకుండా సంరక్షించాడు. గంగానది శివుని జటాల ద్వారా భూమిపైకి ప్రవహించి పవిత్రతను మరియు శాంతిని అందించింది. ఈ కథ శివుని కరుణ, సమర్థత మరియు ధైర్యాన్ని నిదర్శనం. మనలో భక్తి, ధైర్యము మరియు సమర్పణను నింపడానికి శివుడు కథలు ఎంతగానో సహాయపడతాయి. శివుని ఆరాధించి మన జీవితాన్ని పవిత్రం చేసుకుందాం. ఈ కథ మీ హృదయానికి తాకిందా? అప్పుడు లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.